telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులలో ఖాతాలలోనైతే ఈరోజు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈరోజు ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరి ఖాతాల్లో జమ అవుతున్నాయి, ముఖ్యంగా ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే అప్డేట్ అందిస్తాను. అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ లిస్ట్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీదలు, అదేవిధంగా చేనేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు, మనకి ఏదైతే వికలాంగులు వంటి పెన్షన్లు ఎవరైతే తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో, సో తప్పకుండా ఈ వీడియో అనేది వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మీకైతే అర్థమవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని మీరైతే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే మనకి పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాము అధికారంలోకి వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ పెన్షన్ల పైన ఎటువంటి కీలకమైన అప్డేట్స్ కానీ మనకి కొత్త పెన్షన్లు అయితే ఇప్పటివరకు జమ చేయలేదు అని అయితే చాలామంది రైతు పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు మనకి నిజంగా ఈరోజు పంపిణీ చేస్తారా, అసలు ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు కీలకమైన అప్డేట్స్ అందించడానికి ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా, ఈ వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా నాకు ఇంకానైతే మనకైతే ఏదైతే ఇంకా వీడియోలు అనేది చేయాలని అయితే అనిపిస్తుంది. మీరు వీడియోని చూసి వెళ్ళిపోతే సబ్స్క్రైబ్ చేయకుండా, వీడియోని లైక్ చేయకుండా నాకైతే మోటివేషన్ అయితే ఏమైతే ఉండదు. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక అప్డేట్లోకి అయితే వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలు అనేదో విడుదల చేయడం అనేది జరిగింది. కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, పాత పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు మనకి మే 31వ తారీఖు నుంచి జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి అవకాశాలు ఉన్నాయని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక బడ్జెట్ అనేది చూసుకొని మనకి ఎన్ని లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎన్ని వేల కోట్ల రూపాయలు జమ చేయాల్సిందిగా లెక్క చేసుకున్న తర్వాత మనకి ముఖ్యంగా 400 కోట్ల రూపాయలు అనేది ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ల కింద పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక 4016 రూపాయలు, 6016 రూపాయలు జూన్ మొదటి వారం నుంచి పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలు చేయడం అయితే జరిగిందంట. ఇక వేగంగా దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది పూర్తి చేసుకున్న తర్వాత మనకి డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఖాతాలలోనైతే జిల్లాల వారీగా మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పంపిణీ చేసిన తర్వాత మనకి మిగిలిన జిల్లాలలోనైతే ఈ పెన్షన్లు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని షేర్ చేసినట్లయితే మీకైతే అప్డేట్స్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.